హాయ్ వేవ్స్ ఎల్గూ నమస్కార నే భవని కిచెన్సీంద ఇవత్ నేను తోడ్స్కుతాయి రెసిపీస్ క్యాప్సికంబాత్ మొందే గ్యాస్ హచ్కొ గ్యాస్ మేలు బాణ్లేట్కూ అది ఎన్నె సే కి పసి ఫ్రై మాకు ఇది ఫ్రై ఆక నంతర కట్ ఇట్కొండిరంత ఎరడు ఈరుళ్ళిన ఆకి మిక్స్ ఈరుళ్ళి స్వల్ప కలర్ చేంజ్ ఆగవర్గూ మిక్స్ నేను కట్ మిట్టుకుని వంత క్యాప్సికమ్ ఏనో అదన నన్ను అదక ఆడ్మీ ఫ్రై మాకుతాయి అది స్వల్ప సాఫ్ట్గా బేయో వరకు ఫ్రై మాకు హి బటి అది ఆప్షనల్ ఈ థర్ హాకూడు ఈ సీజన్ ఇవద్రింద జాన్వరి సీసన్ ఇవద్రిందా హసీ బటణి ఇద్దె మనల్ని అదన ఫ్రై మాకు అన్న ఆగి ఒక్క టమెట హాకస్ ఉప్పు హుల్ ఫ్రై ఆగవర్గూ న ఫ్రై మాకు బేస్కుతీ ఇది ఫ్రై ఆక నంతర నే స్వల్ప కట్ మిట్టుకుం కొత్మీరీ ఆడ్మాకుంటు అదన ఫ్రై మాతీని యాకందే అ సాఫ్టా బందర క్యాప్సికమ్ టేస్ట్ ఇది చన కొత్తిమీర కి న ఫ్రై మాకు నన్ను ఇకే క్యాప్సికమ్ భాత్కి వంగీభాత్ పౌడ్రన్న ఎర స్పూన్ హే అ మిక్స్ యాకందో ఫ్రై ఆతా అదే మిక్స్ ఆ బటె క్యాప్సికమ్ ఎలా పౌడ్రీ మిక్స్ అనే చైతే కొజ్జ్ రెడీ అయితే నన్ను మొదలై మిట్టుకుని అంత రైస్ ఏనో అదన ఇకి ఆడ్మాక కల్స్కోత కల్స్కుంటే వాంగి భాత్ రెడీ ఆగ తు చన ವಾಂಗಿ ಭಾತಂದು ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ರೆಡಿ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ಭಾತ್ ರೆಡಿ ಆಗುತ್ತೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಒಂದು ಸರಿ ಟ್ರೈ ಮಾಡಿ ಮತ್ತೆ ಮತ್ತೆ ನೀವು ಅದನ್ನು ಟ್ರೈ ಮಾಡ್ತಾನೆ ಇರ್ತೀರ ಮಾರ್ನಿಂಗ್ ಟಿಫನ್ಗೆ ಮೇನ್ ಅದೇ ಏನು ಮಾಡೋದು ಏನು ಮಾಡೋದು ಇರ್ತೀರಿ ದಿನಕ್ಕೊಂದೊಂದು ನಾವು ಈ ಥರ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ನ ಹಾಕ್ಕೊಂಡು ಹಾಕೊಂಡು ಮಾಡ್ಕೊತಾ ಇದ್ದರೆ ಟೇಸ್ಟು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನಾವು ಈಸಿಯಾಗೂ ಮಾಡ್ಕೊಬೋದು ಸರಿ ಟ್ರೈ ಮಾಡಿ నారొందతి ఈ రత ఇత మనల్ని బసి బసి చైతే ఒన్సరి ట్రై మి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ నన్ను ఎలా నన్న ఒడిోస్న నోడి లైక్ మిగతాకి తుంబ్యాంక్స్ మే మే వస వీడియోదొంది నీట్ మతే ఇతీ థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్